కాకినాడ జిల్లాలో ఆటోలు బైక్లు దొంగతనాలకు పాల్పడుతున్న ముఠాను అరెస్ట్ చేసినట్లు కాకినాడ జిల్లా ఎస్పి బిందు మాధవ్ వెల్లడించారు పిఠాపురం పోలీస్ పిఠాపురం సిఐ గారు అలాంగ్ విత్ ఎస్ టీమ్ అండ్ సిసిఎస్ కాకినాడ టీమ్ వాళ్ళిద్దరూ కలిసి అండర్ ద సూపర్విజన్ ఆఫ్ ఏఎస్పి కాకినాడ ఒక ఆర్గనైజ్డ్ వెహికల్ దొంగతనాలు చేసే గ్యాంగ్ని పట్టుకోవటం జరిగింది వీళ్ళ దగ్గర నుంచి మొత్తం నలభై వెహికల్స్ నలభై ఎనిమిది లక్షల విలువైన పద్దెనిమిది ఆటోలు అట్లనే పన్నెండు లక్షల విలువైన ఇరవై రెండు మోటార్ సైకిల్స్ పట్టుకోవటం జరిగింది వీళ్ళ మీద నలభై కేసులు ఉన్నాయి ఇప్పటికీ పిఠాపురం పోలీస్ టుక్ ఇనిషియేటివ్ అండ్ బస్టెడ్ దిస్ గ్యాంగ్ వీళ్ళలో మొత్తం ఎనిమిది మంది ముద్దాయిలు ఉన్నారు ఎనిమిది మందిలో ముగ్గురు దొంగతనం చేసేవాళ్ళు ఇద్దరు దొంగ వెహికల్స్ రిసీవర్లు వీళ్ళు కాకుండా ఇంకొక ముగ్గురు ముద్దాయిల పేర్లు కూడా అరెస్ట్ అయిన ముద్దాయిలు చెప్పడం జరిగింది వాళ్ళు అబ్స్కౌండింగ్లో ఉన్నారు వాళ్ళని కూడా చాలా త్వరలో అరెస్ట్ చేస్తాం వాళ్ళ డీటెయిల్స్ ఉన్నాయి మా దగ్గర త్వరలో అరెస్ట్ చేస్తాము సో ఐ కంగ్రాచులేట్ పిఠాపురం సర్కిల్ టీమ్ ఇన్స్పెక్టర్ గారు ఎస్ఐ గారు వాళ్ళ ఎస్ఐలు అందరూ అండ్ సిసిఎస్ ఇన్స్పెక్టర్ అండ్ ఆల్సో ఏఎస్పి కాకినాడ ఫర్ డూయింగ్ సచ్ ఏ గుడ్ ఆపరేషన్ ఈ వెహికల్స్ అన్ని ఇప్పుడు ఎవరు ఆటోలు ఉన్నాయో వాళ్ళకి జీవనోపాధికి సంబంధించినవి కాబట్టి ఇట్లా డిటెక్ట్ అయ్యి రిటర్న్ చేసినందుకు are వెరీ హ్యాపీ ఇలా డైలీ పోయింది సార్ ఆటో పోతే ఇలా కంప్లీట్ ఇచ్చింది నెల రోడ్డు పోయిన తర్వాత కంప్లీట్ ఇస్తే దొరికింది త్రీ టౌన్లో కోహ్లీ గారు చేసి పెట్టారు సార్ ఎస్పీ గారు గారు సార్ ఇలా పిల్లలు చేసేవారు అని ఆటో వేశారు ఇలా పోయిన వల్ల చెప్తే ఇలా చేసి పెట్టారు సారు ఇలా చేసి ఇలాగ ఆటో చెప్తానని చెప్పేసి అన్నారు సారు చేసారు సార్ ఆట ఇస్తానన్నారు అండి దొరికిందండి ఎస్పీ గారి పోతున్నండి ధన్యవాదాలు దొరికినందుకు